అండర్లైన్, మీ అదృష్టం రాష్ట్ర అదృష్టం కాబట్టి ఆ అదృష్టానికి ఏదో మంచి జరిగితే ఇంకా అందరూ ప్రజలందరూ సంతోషంగా ఉంటారనేది మా సభ్యుల తాలూకా ఆవేదన, ఆందోళన, ఇష్యూ. దానికి జరగట్లేదనే ఒక బాధ, జరగట్లేదనే ఒక బాధ, దాన్ని జరగలేదని బాధ అధ్యక్ష. అధ్యక్ష అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఓపి గారు క్లోజ్ చేయండి,
అధ్యక్ష అది జరగలేదనే బాధ అది.
క్లోజ్ చేయండి.
కాబట్టి ఇప్పుడు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకున్నాం. అందరికీ కూడా స్టీల్ ప్లాంట్ అంటే అవసరం ఉన్న వాళ్ళకి ఇప్పుడు మాట్లాడిన సందర్భాన్ని బట్టి ఏ పార్టీకి కూడా అందరికీ కూడా ఏకాభిప్రాయంతో అది సెంటిమెంట్తో కూడుకుంది. స్టీల్ ప్లాంట్ అంటే ఆంధ్ర హక్కు, విశాఖ ఉక్కు అనేది ఎంతమందో త్యాగదనులు 32 మంది ప్రాణాల తాలూకా వాళ్ళ జీవితాల మీద వచ్చింది. అందరికీ ఒక సెంటిమెంట్తో కూడుకుంది. వేలాది ఎకరాలు వచ్చి ఆ ప్రాంత ప్రజలు ఇచ్చారు. ముఖ్యంగా రాష్ట్రం ఉప రాష్ట్రంలో తెలుగు అందరికీ అది ఆ సెంటిమెంటే అయినప్పటికీ కొద్దిగా ఎక్కువ మాకు ఆ ప్రాంతం నుంచి వచ్చాం కాబట్టి రాజకీయాలకు కాబట్టి కొద్దిగా మాకు కొద్దిగా ఒక ఏసమైతే 0.1% కొద్దిగా ఎక్కువ ఉంటుంది దాన్ని. అందుకే దాని గురించి పదే పదే మేము అడుగుతున్నాం. ఇవాళ మీరు రెజల్యూషన్ పెట్టారు సార్ అధ్యక్ష, 14 ఎన్ని వేల కోట్లు ఇచ్చారన్నారు? 11,440 కోట్లు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదే కేంద్ర ప్రభుత్వం at the request of state government. Otherwise వాళ్ళ రెస్పాన్సిబుల్గా రివైజ్ చేయడానికి ఏదో మోటార్ ఉంటుంది. మీ రిక్వెస్ట్ మీద అవనండి, లేకపోతే అరవై రివైజ్ చేద్దాం అవనండి. మొత్తం 11,440 కోట్లు ఇచ్చారు. ఓకే, ఇచ్చిన తర్వాత దాంట్లో జిఎస్టీ కొంత పోయింది అధ్యక్ష. వాళ్ళ తాలూకా అప్పులు బ్యాంక్ అప్పులకి పోయింది అధ్యక్ష. ఒక్క ఎంప్లాయీకి అయినా సరే, ఒక్క ఎంప్లాయీకి అయినా జీతం కింద ఒక రూపాయి బకాయి తీర్చారు అడగండి అధ్యక్ష. ఒక్క రూపాయి తీర్చారు అధ్యక్ష, ఒక్క రూపాయి
Please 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 please
factory రివైజ్కి దేనికోసం ఒక్క రూపాయి చేయలేదు అధ్యక్ష.
please please కూర్చోండి. మంత్రి గారు చెప్తారు, కూర్చోండి.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోవాలి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. చెప్పు, క్లోజ్ చేయండి.
అంటే నాకు భాష తెలియదు అధ్యక్ష. రివైజ్ చేయడం అంటే అక్కడున్న బ్యాంకులో అప్పులు చేస్తాం తప్ప ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన జీతభత్యాలు కానీ వాళ్ళ ఇబ్బందులు కానీ వాళ్ళ దాని కానీ దాంట్లో ఇవ్వకూడదు అనేది నాకు తెలుసుకున్నాను అధ్యక్ష. ఇప్పుడు తెలుసుకున్నాను అధ్యక్ష, వాళ్ళు చెప్తే తెలుసుకున్నాను.
ప్లీజ్ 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 వీర్రాజు గారు కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి, చెప్పండి.
ఇప్పుడు చెప్తే తెలుసుకోవాలి అధ్యక్ష. అందుకు ఇప్పుడు వాళ్ళు రెజల్యూషన్ పెట్టారు అధ్యక్ష. నేను ఇందాక ఎందుకన్నానంటే ప్రభుత్వం మీరు కానీ ఇప్పుడు మాట్లాడిన సభ్యులు, గౌరవ సభ్యులు, జనసేన సభ్యులు మాట్లాడిన ఏం పేరు హరిప్రసాద్ గారు వారు మాట్లాడింది కానీ వాళ్ళు వాళ్ళ నాయకుడితో మాట్లాడారు, లేదా బీజేపీ మన సోమవీర్రాజు గారు వారు వారి పార్టీ తరఫున చెప్పిన అభిప్రాయం కానీ లేదు మేము చెప్తాం, అందరి అభిప్రాయం ఒకటే. ఆ స్టీల్ ప్లాంట్ రివైవ్ అవ్వాలి, ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటిజం అవ్వకూడదు. దానికి ఎవరు ఏ ప్రయత్నం చేసినా వైసీపీ పార్టీ ఎప్పుడు కూడా దాన్ని సహకరిస్తుంది, సంపూర్ణ మద్దతు ఇస్తుంది విషయాన్ని తెలియజేస్తాం అధ్యక్ష. మీరు పెట్టిన రెజల్యూషన్ని వినండి మరి,
వినండి, వినండి, వినండి.
ఎందుకంత తొందర
కాదు మేడం,
పాపం, ఎందుకమ్మా అంత తొందర?
మీరు కాదండి మేడం.
ఉండు మరి చెప్తాను, మీరు చెప్పిందే చెప్తాను, అక్కడికే వస్తాను. ఎందుకు తొందర ఈ పాపం? మా దగ్గర ఒక సామెత ఉంది, బొబ్బులు బొబ్బులు సామెతని. అలాగే మీ దగ్గర బొబ్బులి మా సంధ్యారాయణ నాయుడు చెప్తుంది ఆ సామెత అది. కాబట్టి మీరు పెట్టిన ఏదైతే ప్రతిపాదన రెజల్యూషన్ ఉందో ప్రభుత్వం తరఫున, దాన్ని పూర్తిగా దాని మద్దతు మా తాలూకా మద్దతు తెలుపుతూ దాన్ని అంగీకరిస్తూ దానికి యాడ్ చేస్తూ మేము కూడా ఒక రెజల్యూషన్ ఇచ్చాము అధ్యక్ష. కాకపోతే రెండు కలిపి ఒకటే పెట్టమన్నాం, కాదు మాది మేము పెడతాం, మీరు పెట్టండి అన్నారు. కాబట్టి పెడుతున్నాం అధ్యక్ష. దయచేసి మీ ద్వారా సభకి తెలియజేస్తాను. ఏ తేడా మీరు లేవచ్చు, మాకుంది.
సరే, ఎవరు దాళదే మీ రెజల్యూషన్ మీరు చెప్పండి, వాళ్ళ రెజల్యూషన్ వాళ్ళు చెప్పండి.
అదే వన్ మినిట్, వన్ మినిట్. అదే లోకేష్ గారు, ఇది చదివిన తర్వాత మీ ఇష్టం ఏమాడండి అధ్యక్ష. రెజల్యూషన్ అధ్యక్ష, the House extended its serious concern and urge regarding the ongoing efforts of 100% strategical divestment of the Government of India shareholding in RNLI along with management, control, transfer through privatization, as it undermines and public ownership of the look enterprises and the sentiments of the people of Andhra Pradesh. దాంతోపాటు the councils, the Government of India, the Minister of Steel to immediately reconsider and withdraw and disinvestment proposal. Prioritize the revival and long-term sustainability of RNL VSP under public ownership. దాంతోపాటు the council calls for taking necessary effort steps immediately for revival the long term sustainability of RNL on all All aspects, including the operations and profitability, such a location of captive iron ore mines, financially restructuring and other investment demand necessary. దీంతో పాటు the council urges the state government to initiate immediate communication with the government of India for revival of RNLI in Latin spirit. And మళ్ళీ the council for the urges cooperation and active partnership in the process from the stakeholders such as government, political parties, financial institutions, employees, and RNLI public representatives in all and entrepreneurs. This is my resolution అధ్యక్ష. ఇది ఏమన్నా వచ్చి మీరు చెప్పిన దానికి యాడ్ చేసాం. మీరు చెప్పిన దాంట్లో వచ్చి ఇది డిస్ట్రిబ్యూషన్ వర్డ్ లేదు, మేము పెట్టిన దాంట్లో డిస్ట్రిబ్యూషన్ వర్డ్ ఉంది. అదే అయిపోయిందో చెప్పండి, తప్పు కాదు. కాబట్టి దీన్ని కూడా సభ ఏకగ్రీవంగా ఆమోదిస్తే మీలాగే దీనికి రెండింటిని కూడా సభ ఆమోదించాలని, రెండు రిజల్యూషన్లు ఆమోదించాలని సభను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు, ఎందుకంటే ఆ ప్రాంత ప్రజలుగా ఒక సెంటిమెంట్గా మనందరికీ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ఒక సెంటిమెంట్ కాబట్టి ఇప్పుడే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే భారతీయ జనతా పార్టీ కానీ, లేదు లోకేష్ గారు వాళ్ళ పార్టీ తరఫున వారు చెప్పారు. చాలా సంతోషం. దీనికి డిస్ట్రిబ్యూషన్ జరగనీయమని చెప్పని, దీన్ని ప్రైవేటిజం చేసేది లేదని చెప్పారు కాబట్టి చాలా సంతోషం. దానికి కట్టుబడి ఉండాలని, ఫర్దర్గా ఉండాలని మరి కోరుకుంటూ సెలవు. జై హింద్.
ధన్యవాదాలు అధ్యక్ష, మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడుతూ ఒక సభ్యుడు జేఎస్డబ్ల్యూ స్టీల్ ప్లాంట్ పూర్తి చేస్తారా లేదా అని కోరారు అధ్యక్ష. 100% గౌరవ ముఖ్యమంత్రి గారు కట్టుబడి ఉన్నారు. 2029 లోపల commercial production in JSW Rayalaseema steel plant అవుతుంది. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు అధ్యక్ష. అధ్యక్ష, నేను స్వయంగా జిందాల్ గారి ఆఫీస్కి బాంబేలో నేను వెళ్ళాను. నేను వెళ్ళి కూర్చొని సుదీర్ఘంగా 2 గంటలు మాట్లాడాను. ఎందుకంటే ఒక స్టీల్ ప్లాంటే కాదు, వాళ్ళు ఇప్పుడు బ్యాటరీ అన్నీ కూడా వేరే టెక్నాలజీస్లోకి వెళ్తున్నారు. వాళ్ళు కూడా పెట్టుబడి పెట్టాలని నేను కోరటం జరిగింది అధ్యక్ష. అది చేసాం అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు మాట్లాడుతున్నారు అధ్యక్ష, 2019 నుంచి 24 వరకు is of doing business అద్భుతంగా ఉందని. అందుకే నా అమర్ రాజా బ్యాటరీ వెళ్ళిపోయింది, అందుకే నా ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వెళ్ళిపోయింది, అందుకే లూలుని మీరు పంపించేశారు. ఇప్పుడు గౌరవ ఎల్ఓపి గారు లూలుని ఎగతాళి చేస్తున్నారు. గౌరవ ఎల్ఓపి గారు యూట్యూబ్కి వెళ్ళి కొచ్చిలో లూలు కట్టిన IT space ఒక్కసారి మీరు చూడండి సార్. హైదరాబాద్లో లూలు కట్టిన ఒక మాల్ చూడండి సార్. కొచ్చికి వెళ్తే వాళ్ళు ఒక హోటల్ కట్టారు, దయచేసి ఒకసారి చూడండి సార్. ఎస్ సార్, హైదరాబాద్ కట్టారు సార్.
అద్భుతంగా కట్టారు సార్, అద్భుతంగా కట్టారు సార్. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ భూమి లూలుకి ఇచ్చే ముందల స్వయంగా కోచికి వెళ్ళి కోచిలో వాళ్ళు కట్టిన మాల్ చూశారు. It is on record. As CM he went there. అక్కడ హయత్ హోటల్ కట్టారు. As CM he saw the hotel. Confidence వచ్చిన తర్వాతనే వాళ్ళకి అది ఇష్టం జరిగింది, త్రూ అ ట్రాన్స్పరెంట్ ప్రాసెస్, ఎవరు ప్రమేయం లేకుండా చేశారు. అధ్యక్ష, పీపీఎల్ గురించి మాట్లాడారు అధ్యక్ష. మళ్ళీ కోర్టు ఎందుకు మీకు ముట్టకాయలు వేసింది, ఎందుకు స్టే ఇచ్చింది అధ్యక్ష? Because we follow due process. Tendering పకడ్బందీగా మేము పాటించాం కనుకనే ముట్టకాయలు మీకు పడినాయి. ఇప్పుడు భారం అంతా ప్రజల మీద పడేటట్టుంది. 10,000 కోట్లు మీరు తీసుకున్న ఒక్క నిర్ణయం పర్వాలేదా? 10,000 కోట్లు భారం ప్రజలపైన. దయచేసి అది ఆలోచించమని గౌరవ సభ్యులు నేను కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, జీడిపి గ్రోత్ రేట్ గురించి మాట్లాడారు ఎల్ఓపి గారు. ఎల్ఓపి గారు 13% was the growth rate of TDP 5 years. 13% all put together 13% growth rate మేము చేసి చూపించాం. Aqua is also an industry sir. Sir, aqua is also an industry sir. Aqua today we are number 1 because ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. సో 13% GSDP growth చేశాం అధ్యక్ష. 23 సమ్మిట్ జరిగిందన్నారు, వచ్చారు, వెళ్ళారు, భోంచేశారు, వెళ్ళారు. ఒకరు పెట్టుబడులు పెట్టలా. I'm sorry, investor సమ్మిట్లో వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వెళ్ళారు, వీళ్ళు వెళ్ళారు అన్నారు కదా. ఒక్క ప్రాజెక్ట్ గ్రౌండ్ లేదు సార్, ఒక్క ప్రాజెక్ట్ గ్రౌండ్ లేదు. రిలయన్స్ సిబీజీ ప్రాజెక్ట్ మీరు చేసింది కాదు, మీరు రిలయన్స్ సిబీజీ ప్రాజెక్ట్ మీరు చేసింది కాదు. ఇది ఎట్టుందంటే అధ్యక్ష, కియా మోటార్స్ వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు పోస్ట్ పెట్టారు అధ్యక్ష. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడో కియా వాళ్ళని కలిశారంట, దానివల్ల ఈ పెట్టుబడులు వచ్చినాయని చెప్పారు అధ్యక్ష. ఎట్లా అవుతుంది అధ్యక్ష? దాని తర్వాత అధ్యక్ష, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అధ్యక్ష, ఇంకా చాలా ఉన్నాయి, ఒక్క నిమిషం కొంచెం మాట్లాడు. సో కడప స్టీల్ ప్లాంట్ మేము కట్టుబడి ఉన్నాం, తప్పనిసరిగా పూర్తి చేస్తాం. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కూడా వీళ్ళు మనం అనుకున్న ప్రాజెక్టులని యుద్ధ ప్రాతిపదికంగా మేము పూర్తి చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. గౌరవ సభ్యులు నేను హైదరాబాద్ గురించి మాట్లాడాను అన్నాను అధ్యక్ష. రాష్ట్ర విభజన గురించి మాట్లాడాను, I didn't go back. మాట్లాడాను 94 నుంచి మొదలు పెట్టచ్చు. మైక్రోసాఫ్ట్ ఎలా వచ్చింది, ఐఎస్బి ఎలా వచ్చింది, సైబర్ టవర్ వల్ల ఆ ఫోటోలు చూపిస్తే అందరికి అర్థమవుతుంది ఎలా మొత్తం ఆ ప్రాంతం మారిపోయింది అనేదాన్ని. నేను వెళ్ళలేదు, నేను 2005 గురించి మాట్లాడలేదు, 14 గురించి మాట్లాడాను. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగింది, దానివల్ల ఎంత ఇబ్బంది పడ్డాం, పెట్టుబడులు ఎలా తీసుకొచ్చో, కియాలు వచ్చిందని ఎక్స్ప్లెయిన్ చేశాను అధ్యక్ష. వేరే ఆలోచన ఏం కాదు అధ్యక్ష. అదానీ డేటా సెంటర్ గురించి ప్రస్తావించారు గౌరవ సభ్యులు, రికార్డ్స్ చెక్ చేసుకోండి. I was the IT minister back then. 2019 ప్రభుత్వం మారే ముందర మేమే కేటాయించాం, శంకుస్థాపన చేసాం, పనులు ప్రారంభించాల్సిన 5 సంవత్సరాలు అక్కడ ఒక్క కంప్యూటర్ కూడా రాలేదు అధ్యక్ష.
5 ఇయర్స్లో ఎక్కడ రాలేదు ఒక్క కంప్యూటర్. మొన్న వెళ్ళాను, పిచ్చి మొక్కలు బాగా పెరిగినాయి అధ్యక్ష. అక్కడ ఎక్కడ నేను ఎతికాను అధ్యక్ష, ఒక్క కంప్యూటర్ కూడా లేదు, ఒక జీపీయూ లేదు అధ్యక్ష. వెయిట్ అండ్ వాచ్, 2 ఇయర్స్లో Google will finish its project. 1 gigawatt data center విశాఖపట్నంలో, అండ్ సిఫీ కూడా ఇంకొక 500 మెగావాట్స్ చేసి చూపిస్తాం మేము. ఎలాంటి కంగారు పడదు, 100% వీల్ do, ఎందుకంటే మాకు కమిట్మెంట్ ఉంది. నేను ఒకటే కోరుతున్నాను గౌరవ సభ్యులు కూడా, our commitment is very clear. అందరం ఒప్పుకుంటున్నాం, పెట్టుబడులు తీసుకురావాలి, పరిశ్రమలు తీసుకురావాలని అందరం ఒప్పుకుంటున్నాం. ఒప్పుకున్నప్పుడు అధ్యక్ష, ఇప్పుడు టీసీఎస్ ఉంది, కాగ్నిజెంట్ వచ్చారు. Yes, it is a marketing strategy. End of the day it's a marketing strategy. తక్కువ ధరతో వాళ్ళకి ఇస్తే అదొక హుక్ కింద ఉంటుంది. భూమి ధర కన్నా వాళ్ళ ఎకనామిక్ యాక్టివిటీ ఎంత చేయబోతున్నారు కూడా సుమారుగా 15,000 కోట్లు, ఒక 25,000 మంది పనిచేస్తే 15,000 కోట్ల ఎకనామిక్ యాక్టివిటీ అనేది వస్తుంది. GST on an average 10% వేసుకున్న ఎవ్రీ ఇయర్ 1,500 క్రోర్స్ అదనంగా స్టేట్కి కూడా జిఎస్టీ వచ్చే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. That is the kind of economic impact it will create. So దయచేసి మీరు కూడా గౌరవ సభ్యులందరం కూడా నేను కోరేది ఏంటంటే అధ్యక్ష, బయట ప్రెస్లో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అధ్యక్ష. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో ఏమవుతుందంటే అధ్యక్ష, టీసీఎస్ లాంటి కంపెనీకే ఇవ్వనియట్లేదంట అన్న ప్రచారం మొదలైందంటే ఇంక పెట్టుబడులు పెట్టేదానికి ఎవరు రారు అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు ఇవన్నీ గమనించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా అధ్యక్ష. అధ్యక్ష, I would like to thank the house. మేము పెట్టిన తీర్మానానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినందుకు I would like to thank the house అధ్యక్ష. నా హృదయపూర్వక ధన్యవాదాలు అధ్యక్ష. మేము పెట్టిన తీర్మానానికి ప్రతిపక్షం పెట్టిన తీర్మానానికి చాలా తేడా ఉంది అధ్యక్ష. They are not one in the same అధ్యక్ష. ఇక్కడేమో ప్రైవేటీకరణ జరగకుండా మీరు నిధులు ఇచ్చారు, బాగా సపోర్ట్ చేశారు, ముందలు తీసుకెళ్తాం, ఈ సపోర్ట్ ఉండాలి, ప్రొడక్షన్ బాగా ఇంప్రూవ్ అయిందని ఇక్కడ చెప్తున్నాం. ఇక్కడేమో you reconsider and withdraw the disinvestment proposal. Proposal ఉంటే కదా స్వామి, there is no proposal, there is no proposal to disinvest, there is no proposal anywhere to disinvest, number one. Number two, revival. Revive చేసాం అధ్యక్ష, 79% ప్రొడక్షన్ తీసుకొచ్చాం. ఇష్యూస్ ఉన్నాయి, నేను పర్ఫెక్ట్ అని నేను చెప్పట్లేదు, but it is in the right track అధ్యక్ష. థర్డ్ ఫర్నేస్ ఆపరేట్ అయింది, మొన్న అయితే ఒక నెల ఆదాయంలోకి వచ్చింది, కొన్ని కారణాల వల్ల లాస్ట్లోకి వెళ్ళింది. We are confident అధ్యక్ష, under NDA government RINL will be profitable, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు అధ్యక్ష, will make it profitable. So ఇంకా ఇమీడియట్లీ ఫర్ రివైవల్ అంటే రివైవ్ చేసాం అధ్యక్ష. So second point is inconsequential. మళ్ళీ government initiate immediate communication with Government of India for revival of RINL in letter and spirit. Already communicate చేసాం అధ్యక్ష.
రాత్రి 12:38 వరకు గౌరవ ఫైనాన్స్ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో చర్చించి అదే డబ్బులు మేము ఇనిషియేట్ చేసి ఆల్మోస్ట్ ఒక 6-7 నెలల తర్వాత ఇప్పుడు అడిగినట్టుంది అధ్యక్ష. ఇది మేము ఆల్రెడీ రివైవ్, మేము కమ్యూనికేట్ చేసాం, రివైవ్ చేసాం in letter and in spirit. అందుకే కదా అధ్యక్ష 79% ప్రొడక్షన్కి వచ్చింది. సో థర్డ్ పాయింట్ కూడా వర్తించదు అధ్యక్ష. Fourth point of course cooperation అడిగారు, మీరు అడిగారు, నేను అడిగాను. ఫోర్త్ పాయింట్ దాదాపు మేము డ్రాఫ్ట్ చేసిన విధంగానే మీది కూడా వచ్చింది. There is absolutely no issue అధ్యక్ష. దేర్ఫోర్ అధ్యక్ష పెట్టిన resolution is actually inconsequential. Already యాక్షన్లో ఆచరణలో మేము తీసుకొచ్చాం, హౌస్లో మేము చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున చాలా స్పష్టంగా హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ రెజల్యూషన్ అసలు ఇన్కాన్సిక్వెన్షియల్ అవుతుంది అధ్యక్ష. సో దయచేసి నేను గౌరవ సభ్యులను కోరేది, it is not a relevant resolution. ఈ టైం కాదు, ఒక 6 నెలల క్రితం వచ్చి ఉంటే రెలవెంట్ రెజల్యూషన్. 6 నెలల్లో అనేక యాక్షన్ అయింది, యాక్టివిటీ అయింది, రివైవల్ స్టార్ట్ అయింది, డబ్బులు సుమారుగా 9,800 కోట్ల రూపాయలు వచ్చినాయి. ఎస్, రా మెటీరియల్కి డబ్బులు కట్టాలి అధ్యక్ష, ట్యాక్సులు కూడా కట్టాలి అధ్యక్ష. మనము ఇప్పుడు బ్యాంక్ కట్టాల్సింది కూడా కట్టాలి కదా అధ్యక్ష, బాధ్యత ఉంది కదా. RINL is an independent organisation, they have to meet their obligations. మీరు ఎది కట్టద్దు, ఎవరికి కట్టద్దు అంటే రా మెటీరియల్ ఎందుకు ఇస్తారు అధ్యక్ష? కోల్ ఎవరు ఇస్తారు? రేపు స్టీల్ రా మెటీరియల్ ఎన్ఎండిసి నుంచి ఎట్లా వస్తుంది అధ్యక్ష కట్టకపోతే డబ్బులు? ఇది చాలా వింతగా ఉంది. వాళ్ళకి మీరు కట్టదంటే ఎట్లా కుదురుతుంది? You have to pay, vendors అందరు పే చేయాలి, మొత్తం ఎకో సిస్టమ్ రీస్టార్ట్ అవ్వాలి, ఎకనామిక్ యాక్టివిటీ రివైవ్ అవ్వాల్సిన అవసరం ఆల్రెడీ యాక్షన్ అయింది. సో గౌరవ సభ్యులు ఒకవేళ రీడ్రాఫ్ట్ చేసి రీఫ్రెష్ చేస్తే we have no issue, కానీ in current form it is not tenable అని గౌరవ సభ్యులు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ యాక్షన్లో ఉంది, ఇది ఆల్రెడీ చేసి చూపించాం, రివైవల్ అయిపోయింది, చర్చలు అయిపోయినాయి, డబ్బులు తీసుకొస్తున్నాం, ప్రైవేటీకరణ జరగదని మేము చెప్తున్నాం. సార్ ఎన్నిసార్లు సార్ ఆల్రెడీ వర్క్ అయిపోయింది.
పాత కాపీని మళ్ళా పెట్టినట్టున్నారు.
అంటే 6 నెలల ముందర డ్రాఫ్ట్ చేసిన కాపీని తీసుకొచ్చి ఇప్పుడు పెట్టినట్టుంది గురువు గారు.
లాస్ట్ అసెంబ్లీలో కూడా
సో ఇదేంటంటే we have already done it, ఆచరణలో తీసుకొచ్చాం, యాక్టివిటీ స్టార్ట్ అయింది, ఎగ్జిక్యూషన్లోకి వెళ్తున్నాం. So this resolution is not really relevant at this juncture అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు ఇది గమనించి వర్డింగ్ అని మార్చుతారంటే మళ్ళీ నెక్స్ట్ సెషన్, I mean రేపు తీసుకొచ్చినా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ in current format resolution is not relevant.
Okay, hello బిగా.
వారి అభిప్రాయంలో నుంచి వారి అధ్యక్ష, ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒక భయం ఉంది అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక సందేశం ఉంది అధ్యక్ష. దయచేసి దాన్ని క్లియర్ అవ్వాలంటే మీకు ఈ హౌస్ ద్వారా మీకు చిత్తశుద్ధి ఉందంటే మీకు చిత్తశుద్ధి ఉందంటే ఇప్పుడు మాట్లాడిన జనసేన సభ్యులు కానీ, బీజేపీ సభ్యులు కానీ, లేదు టీడీపీ సభ్యులు కానీ మీకు చిత్తశుద్ధి ఉందంటే why not? మళ్ళీ అగైన్ దాన్ని మళ్ళీ అడిగితే తప్పే ఉందో, వాళ్ళే తప్ప ఇంకేముంది? ఆ పన్నానికి ఆ మన
Please
revival for what? Revival for 100% revival, 100% revival. మా ఇంట్రెస్ట్ 100% రివైవల్. అధ్యక్ష, ఆ రిజర్వేషన్ని యాజ్గా రెండు చేస్తే రెండు చేయండి అధ్యక్ష. ఆ మొదటి చేసిన రిజర్వేషన్ మాకు అభ్యంతరం లేదు, 100% యాక్సెప్టెడ్ అండ్ ఆనర్ చేస్తున్నాం. ఇప్పుడు మా రిజర్వేషన్ చేయాలి, లేదంటే డివిజన్ కోరండి అధ్యక్ష. ఓటింగ్ పెట్టండి, ఎవరు దాన్ని అంగీకరిస్తారో అంగీకరిస్తారో తెలుస్తుంది.
ప్లీజ్ ప్లీజ్ వినండి.
ఇది రాసిన తీర్మానం ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది అధ్యక్ష.
పోనీ మరొకసారి పంపితే ఇబ్బంది ఏముందండి?
మరొకసారి పంపించవలసిన అవసరం ఏముంది సార్? ఇది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది అధ్యక్ష. ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది అధ్యక్ష.
ప్లీజ్ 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 ప్లీజ్.
బాగోదు అధ్యక్ష ఇది పంపించడం.
సరే, అది చూద్దాం, రిజర్వేషన్ వచ్చినప్పుడు చూద్దాము.
2024 నాటికి ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే పనిచేసేది, 25% కన్జంప్షన్ యూటిలిటీతో పనిచేసేది. ఈరోజు 2025 సెప్టెంబర్కి వచ్చేసరికి రెండో బ్లాస్ట్ ఫర్నేస్ పనిచేసింది. రెండు కలిపి యావరేజ్గా 79%తో నడుస్తుంది. ఇప్పుడు మూడో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా వర్క్ చేయడం స్టార్ట్ అయింది. మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఆల్రెడీ నడుస్తూ ఉన్నప్పుడు రివైవల్ అనే పదం అక్కడ కాంటెక్స్ట్ సరిపోదు, మనం తప్పుగా రిజర్వేషన్ చేసినట్టు ఉంటుంది. మరొకసారి గౌరవ సభ్యులు ఈ విషయాన్ని పునరాలోచించాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే ఓకే, ప్లీజ్ ప్లీజ్. భర్త గారు, భర్త గారు, భర్త గారు, మీరేం చెప్తారు?
లోకేష్ గారు చెప్పిన దాంట్లో సార్ ఇంకొంత అడిషన్ ఏమంటే 20 lakh job opportunities అనేది జిఓఎం ఎక్కడా లేదు సార్ ఇండియాలో. మన ఆంధ్రప్రదేశ్లోనే మొదటిసారి ఏర్పాటు చేయడం, జిఓఎం రెగ్యులర్గా మంత్లీ మీట్ కావడం, దాంట్లో లీడ్స్ జనరేషన్ నుంచి క్యాబినెట్ అప్రూవల్స్ వరకు అయిండేవన్నీ కూడా డిస్కషన్ చేయడము, రెగ్యులర్గా రివ్యూ చేసి దాన్ని ఎట్లా గ్రౌండ్ చేసే విధానంని తెచ్చినాము. దానికి లోకేష్ గారు చైర్మన్గా ఉన్నారు, మిగతా సభ్యులు మేమంతా మినిస్టర్స్ మెంబర్స్గా ఉన్నాం. ఇండియాలో ఎక్కడ లేదు సార్ ఇది 20 lakh job opportunities GOM అనేది ఎక్కడ లేదు. So that is a big thing that we have done మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అలాగే ఇన్సెంటివ్స్ విషయం చెప్తే 2014 నుంచి 19 వరకు అప్పుడులో దాదాపు 4,000 కోట్ల వరకు ఇన్సెంటివ్స్ ఇచ్చాం సార్ మేము. 2019 నుంచి 24లో వాళ్ళు ఇచ్చిండే ఇన్సెంటివ్స్ వచ్చి 1800 నుంచి 1900. ఇప్పుడు లాస్ట్ వన్ ఇయర్లో దాదాపు 400 కోట్ల వరకు మనం ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో we are going to give around 3,500 crores to 4,000 crores. ఈ ఇన్సెంటివ్స్ అంతా కూడా అసలు ఇవ్వకుండా పోయి నమ్మకం అనేది వెళ్ళిపోయింది. అప్పుడు కూడా అవుట్ ఆఫ్ ఆర్డర్ పోయి ఇచ్చేసారనమాట ఇన్సెంటివ్స్ ప్రీవియస్ గవర్నమెంట్లో. సో అవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఇప్పుడు మనం ఇన్సెంటివ్స్ ఇవ్వబోతున్నాం. ఇదే కాకుండా ఇన్సెంటివ్స్లో కూడా లోకేష్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది, ముఖ్యమంత్రి గారితో కూడా డిస్కస్ చేసింది. సార్ ముఖ్యమంత్రి గారు ఎస్క్రో మెకానిజం తేవాలా, ఎప్పుడైనా కూడా ప్రొటెక్షన్ ఉండాలా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టే వాళ్ళకి, ఏది వచ్చినా ఏం వచ్చినా ప్రాబ్లమ్స్ క్రైసిస్ వచ్చినా వాళ్ళకంతూ డైరెక్ట్గా రావాలని చెప్పి ఎస్క్రో మెకానిజం కానీ లేకపోతే ఇంకో సిస్టమ్ కానీ ఇన్సెంటివ్స్ విధానం కూడా త్వరలో అది కూడా తెస్తాం అధ్యక్ష. అలాగే సభ్యులు మన Botcha Satyanarayana గారు ఎల్ఓపి గారు చెప్పినట్లు ఒక రెండు మాటలు నేనైతే చెప్పదలుచుకున్నా. 13 lakhs MoUs చేశారన్నారు సార్. ఆ ఎంఓయూస్ నుంచి ఎన్ని వచ్చాయో అనేది నేను బిఫోర్ సాటర్డే ప్రజెంట్ చేస్తాం, మీరు చూడండి ఎన్ని ఎంఓయూస్ చేశారు, ఎన్ని గ్రౌండ్ అనేది మీకే తెలుస్తుంది. ఆ ఇన్వెస్టర్ సమ్మిట్లో కూడా వాళ్ళు పెట్టిన 2023లో ఇన్వెస్టర్ సమ్మిట్ సంబంధించింది ఎట్లా వచ్చారో నాకు కూడా కలిసిన వాళ్ళు చెప్పారు సార్. ఏ రకంగా ప్రెషర్ పెట్టి ఏ రకంగా వాళ్ళు హెడ్స్ ఆఫ్ ఇప్పుడు రిలయన్స్ అంబానీ వచ్చారని గొప్పగా చెప్పారు, ముఖేష్ అంబానీ. వాళ్ళు ఎందుకు వచ్చారు, ఏ కారణాల వల్ల వచ్చారు అనేది నాతో పర్సనల్గా పంచుకున్నారు. వాళ్ళ పేర్లు చెప్పలేం, బట్ యాక్చువల్గా అయితే వాళ్ళు విత్ ఫోర్స్ రావడం జరిగిందనమాట. వాళ్ళేమి ఇష్టంతో వచ్చిండేది ఏం కాదనమాట. తర్వాత పీపీఎల్ క్యాన్సిల్ చేశారు సార్. అదేమో చెప్పారు, పీపీఎల్ని రద్దు ఎందుకు చేసినామంటే it was not correct, so అందుకని మేము వచ్చింది. ఫార్ ఈస్ట్లో సార్, ఫార్ ఈస్ట్లో కంప్లీట్గా బ్యాన్ చేశారు. ఆంధ్రప్రదేశ్కి రావాలంటే అక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అందరితో కూడా డిస్కస్ చేసి ఫార్ ఈస్ట్లో డిస్కస్ చేసి ఆంధ్రప్రదేశ్లో రావద్దండి ఎక్కడైనా పెట్టుబడులు. అట్లాంటిది మేము వచ్చిన తర్వాత కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి ఈరోజు సింగపూర్కి పోయిన అక్కడ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసి మిగతా సౌత్ కొరియాలో కానీ జపాన్లో కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఇట్లాంటివి ఇండస్ట్రీస్ అన్నీ తెప్పించే దాంట్లో we are putting lot of efforts. So అది పీపీఆర్ రద్దు అనేది అర్థం చేసుకోలేదు, దాని ఇంపాక్ట్ చాలా చాలా తీవ్రంగా ఉండింది సార్. ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు ప్రీవియస్ గవర్నమెంట్. సో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాలసీసే సూపర్ పాలసీస్ ఇచ్చాము. వాళ్ళ గవర్నమెంట్లో పాలసీ ఇచ్చి టెక్స్టైల్స్కి సంబంధించింది గైడ్ లైన్స్ ఇవ్వలేదు సార్, గైడ్ లైన్స్ ఇవ్వలేదు సార్. మీరు పాలసీస్ ఇచ్చి టెక్స్టైల్ దాంట్లో గైడ్ లైన్స్ ఇవ్వలేదు. మేము వచ్చిన తర్వాత దాని గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. So lots of issues was faced in previous government. ఇప్పుడైతే ఈరోజు పొద్దున్న కూడా ఒక పెద్ద సీనియర్ అధికారి ఒక పెద్ద కంపెనీ నుంచి వచ్చినప్పుడు అప్పుడు జీవోలు ఇచ్చారు సార్, బట్ ఏవి ఇంప్లిమెంట్ కాలేదు. ఇప్పుడు మాకైతే పాజిటివ్ ఉంది. We are very interested to set up lot of companies అని చెప్పి చాలా మంది పాజిటివ్ అయితే ఫీడ్బ్యాక్ ఉంది. సో త్వరలో you will see lot of things. 20 lakh job opportunities ఏదైతే చెప్పామో అది గ్యారంటీ ఫుల్ఫిల్ చేస్తాం. ఒకటే నేను చెప్తున్నాను సార్, అమావాస్య మాత్రము వచ్చేది నెలకు ఒకసారి. బట్ ప్రీవియస్ గవర్నమెంట్లో 5 ఏళ్ళు అమావాస్య ఉండింది. మాకు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పున్నమి వచ్చిందనమాట. All the bright days have started sir. Will do very good in the present government అండి. Thank you sir.
Government resolution. Government resolution moved by the Minister for Human Resource Development is before the House. Those who are for the resolution, please say aye. Those who are against, please say no. I have it, I have it. The resolution is adopted. Resolution moved by Leader of the Opposition is before the House. Those who are for resolution, please say aye. Those who are against, please say no. I have it, I have it.
Visakha ఉక్కు అనేది ఆంధ్రులకి సెంటిమెంటల్ ఐకాన్. మనం సభ్యులు, ఇందులో ఉన్న సభ్యులందరూ కూడా చెప్తున్నారు అధ్యక్ష. మాట్లాడినటువంటి సందర్భంలో కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి అనుమానాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు చెప్పినటువంటి సందర్భంలో అధ్యక్ష, మాట్లాడినటువంటి సభ్యులు చెప్పినటువంటి సందర్భంలో కూడా విశాఖ ఉక్కుని మేము కాపాడగలిగాం అని చెప్పగలిగారు అధ్యక్ష. అంటే కాపాడగలిగామంటే అది ఆల్రెడీ ప్రమాదంలో ఉన్నదాన్ని కాపాడగలిగామనే మాటనే మాట్లాడినటువంటి సభ్యులే మాట్లాడారు అధ్యక్ష. ప్రైవేటీకరణకే మేము ప్రైవేటీకరణ కాదు అని చెప్తున్నారు అధ్యక్ష. ఎవరో ప్రైవేటీకరణ చేస్తారంటే కేంద్ర ప్రభుత్వం, పైన కూటమి కింద కూటమి ప్రభుత్వం కాబట్టి అధ్యక్ష, ఈ అధ్యక్ష.
Please, please, please.
చైర్మన్ సార్, చాలా ఇంట్రెస్టింగ్గా
కూర్చోండి గోపి గారు, మీ ఒపీనియన్ చెప్పండి అంతే.
సార్, చాలా చాలా సీరియస్ ఇష్యూ, చాలా సీరియస్ ఇష్యూ, చాలా సీరియస్ ఇష్యూని ప్రభుత్వం అంతే సీరియస్గా తీసుకుని సభలో టోటల్ ఫ్యాక్ట్స్ సభ ముందు పెట్టడం జరిగింది.
కూర్చో. ఎఫ్ఎం గారు మారుతున్నారు, కూర్చో
మొదటి నుంచి ఈ సమస్యతో ఇన్వాల్వ్ అయిపోయినటువంటి మా హెచ్ఆర్ మినిస్టర్ గారు కేటగారికల్గా ఏం చేస్తున్నారు అనేటువంటి స్పష్టంగా చెప్పారు. గవర్నమెంట్ ఆలోచనలు ఏంటి, మా కమిట్మెంట్ ఏంటి, మా ఎమోషన్ అటాచ్మెంట్ ఏంటి దానికి on the floor of the house చెప్తున్నాను. ఒకటి, ఆయన పార్టీ జనరల్ సెక్రటరీగా, రెండవది ఈ ప్రభుత్వంలో కీలకమైనటువంటి బాధ్యత వహిస్తున్నటువంటి మంత్రిగా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఆయన చెప్పిన తర్వాత ఎవరికో ఏవో అనుమానాలు ఉన్నాయి పార్టీల పట్ల, పార్టీ ఆలోచనల పట్ల ఉంటే we are not responsible. We are answerable to this people of Andhra Pradesh who are satisfied with our action, who are satisfied 100% with what is happening in Visakhapatnam. వారి విజ్ఞతకి మేము ఒకటే అడుగుతున్నాం, తీర్మానాన్ని విత్డ్రా చేసుకుంటారా, మోడిఫై చేస్తారా అని హెచ్ఆర్ మినిస్టర్ గారు సలహా ఇచ్చారు. చేసుకుంటారా లేదా అనేటువంటిది వారి విజ్ఞత అధ్యక్ష.
ప్లీజ్.
నిద్రపోయేవాడిని నిద్రలేపి నిద్ర మాత్రలు వేసుకో అన్నట్టు, భోజనానికి కూర్చున్న వాడిని పిలిచి భోజనానికి వస్తారా రేపు మా ఇంటికి అని పిలిచి ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఆయన ఒక సలహా ఇచ్చాడు, ఇదిగో ఇవన్నీ కూడా ఇన్ఫ్రక్షస్ అయినాయి, ఆల్రెడీ ఏదో పాత రెజల్యూషన్ మీరు తెచ్చిపెట్టినట్టున్నారు, ఇవన్నీ కూడా ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయి, మీరు ఏమన్నా మోడిఫై చేసుకుంటారా లేదా అనేది మీ విజ్ఞత.
ఓకే ప్లీజ్.
చెప్పాల్సింది మీరు చెప్పారు, మేము చెప్పాం, ప్రజల క్లారిటీ ఉంది. దయచేసి ఆ రీథింకింగ్ ఏమైనా ఉంటే చెప్పండి, లేకపోతే you go ahead.